అమ్మా, మీరు ప్రజావాణి దగ్గరికి ఎందుకు వచ్చారమ్మా? ఏ సమస్య మీద వచ్చారు?
రాజగృహ నాగారం బండ్లగూడలో నాకు ఎక్కడ ఉండడానికి ఇల్లు లేదు. అక్కడ ఏదో తెలిసిన వాళ్ళు చెప్తే వెళ్ళిన, ఒకరి సాయం తోటి అక్కడ ఉన్నా.
వెళ్ళు, ఆడికి వెళ్ళి అడుగు గట్టిగా.
వాళ్ళు ఏం చేస్తుర్రంటే, అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తుర్రంటే, అది గవర్నమెంట్ రాజగృహ వాళ్ళు మనకు ఇల్లు లేదని పేదలకి ఒక్క ఇల్లు ఇస్తే, వాళ్ళు 2-3 ఇల్లు తీసుకొని ఒక ఇల్లు తీసుకొని ఎక్స్ట్రా తీసుకొని తాళాలు పగలగొట్టుకొని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేయించుకొని వాళ్ళ ఇల్లు అని గొడవ చేస్తున్నారు.
ఏం
ఇప్పుడు వాళ్ళు ఒక ఇంట్లో కాక ఇంకా 2-3 ఇళ్ళల్లో కూడా ఉంటున్నారు. మరి ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, అక్కడ ఉన్న వాళ్ళు బండ్లగూడ రాజగృహ ఆర్జీ కాలనీలో అక్కడ అది పార్టీ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు రాజ్ కుమారు, వెంకటేశ్వరు, ఇంకా చాలా నేమ్స్ ఉన్నాయి, నాకు తెలియదండి. వాళ్ళు అక్కడ ఇండ్లు అమ్ముకుంటున్నారు గవర్నమెంట్వి.
స్టేడియం.
మరి అమ్ముకుంటే అక్కడ లోకల్ కౌన్సిలర్ వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లేదమ్మా?
ఎవరు పట్టించుకుంటలేరు. పోతే నన్ను తిట్టి నన్నే బెదిరిస్తున్నారు, భయపెట్టిస్తున్నారు.
ఎవరమ్మా బెదిరించే వాళ్ళ పేరేమని చెప్పగలుగుతావా? వాళ్ళ ఫోటోలు కానీ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? సాక్ష్యం?
వాళ్ళ ఫొటోస్ వెంకటేశ్వర్ది ఉంది.
వెంకటేష్ ఏం చేస్తాడమ్మా?
ఆయన అతనికి ఆఫీస్ ఉందంట, అంతే, అంతవరకే తెలుసు నాకు, ఇంకా తెలియదు.
మీరు మరి లోకల్ దమ్మాయిగూడ మున్సిపల్ వస్తుంది కదా, మీరు మున్సిపాలిటీకి వెళ్ళి ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా?
అక్కడ కాదు కానీ వేరే చోట దగ్గర నేను ఎక్కడ పోయినా కానీ వేస్టే అవుతుంది. ఎందుకంటే నీకెందుకమ్మా అవన్నీ, నీది నువ్వు చూసుకో అని ప్రతి ఒక్కరి నోటి నుంచి ఇదే వింటున్నాను.
ఎందుకమ్మా ఇప్పుడు లోకల్లో ఉన్న నాయకులు మా పబ్లిక్ కి సేవ చేయాలి కదా, వాళ్ళు మీకు సపోర్ట్ చేయకుండా ఎందుకుంటున్నారు మరి?
వాళ్ళే దౌర్జన్యంగా ఇండ్లు వాళ్ళ పేరు మీద వాళ్ళు ఉన్న ఇండ్లకి తాళాలు పగలగొట్టుకొని అమ్ముకుంటున్నారు.
అవునమ్మా, అమ్ముకుంటే అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదా అంటున్నాను.
వాళ్ళు డబ్బు కోసం కకృతి వాళ్ళే వాళ్ళు.
దమ్మాయిగూడ మున్సిపాలిటీలో శ్రీదేవి మేడం ఉంటారు కదా కమిషనర్ గారు, మరి వాళ్ళకి వెళ్ళి ఒకసారి కంప్లైంట్ చేయొచ్చు కదా.
నాకు తెలియదు సార్. ఎలాంటి వాళ్ళకి చెప్పినా ఇది ఒకటి మాత్రం నేను చెప్తున్నా, రేణుక ఎల్లమ్మ సాక్షిగా చెప్తున్నా, ముప్పటి దేవుల మీద ప్రమాణంగా నాకు ఎల్లమ్మ వస్తది. నాకు ఇప్పుడు కట్లేసిర్రు, నాకు ఎవరు కట్లు తీసలేరు. అందరూ ఎక్కడి పోయినా కానీ చెడు చేసే వాళ్ళే ఉన్నారు కానీ మంచి చేసే వాళ్ళు లేరు. ఇప్పుడు నా జీవితంలో జరిగే నేను దెబ్బలు పడ్డ ఆటంకాలు, కష్టాలు, ఇబ్బందులు ఇది మాత్రం రైట్. ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. ఎవరైనా అక్కడ సిఐడిస్ కానీ ఎవరు వచ్చినా పర్వాలేదు, నేను చెప్పింది రైటే ఉంటది కానీ రాంగ్ ఉండదు.
అవునమ్మా, రేపు పొద్దున మేము వస్తాము. వచ్చినప్పుడు మాకు మీరు పర్టికులర్ గా వచ్చి చూపించే ధైర్యం ఉందా మీకు? ఇప్పుడే మీరు ముసుగేసుకొని మాట్లాడుతున్నారు.
అంటే నేను పార్టీ నాయకులని చూపించలేను కానీ అక్కడ ఇట్లా ఒక ఇల్లు కాకుండా రెండు ఇళ్ళలో సంసారం చేస్తున్నారు. ఒక వాళ్ళకి ఇచ్చింది ఒక ఇల్లు అయితే ఇంకా ఎక్స్ట్రాగా ఒకటి రెండు ఇళ్ళలో ఇల్లు కూడా కొనుక్కొని వాళ్ళు గొడవ చేస్తున్నారని చూపించగలుగుతాం.